నమస్తే, మనం శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతానికి మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న నాలుగైదు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను చూస్తే స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఏ పార్టీలో ఉన్నారు ఆ నాయకులను అడిగే తెలుసుకుందాం. చెప్పండి, ఈ మీరు కూడా స్థానిక బీఆర్ఎస్ నాయకులు కదా, ప్రస్తుతానికి మీ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉన్నా అనేది ఇప్పుడు ఫస్ట్ ఆయనకే క్లారిటీ లేదు. మేమే మేమైతే స్టార్టింగ్లో గతంలో ఆయన బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో టికెట్ తెచ్చుకుని గెలిచిండు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అయింది. బీఆర్ఎస్ పార్టీలో టికెట్ మా కేసీఆర్ గారికి ఇచ్చారు కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ కింద ఉన్నాడు కాబట్టి మా జెండా ఆయన మోషన్ కాబట్టి మేము కూడా మాకు పార్టీ ఇంపార్టెంట్, పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన చేయాల్సి చేసినాము. నైట్ పగలు నిద్రపోకుండా తిండి తిప్ప తిండి లేకుండా ఆయన గురించి ఎన్నో రకాలుగా కష్టపడడానికి గెలిచేదాకా మేము పోరాడినాం, గెలిపించినాము.
మొన్న రీసెంట్గా అరికెపూడి గాంధీ గారు రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ ఆయన నిన్న మొన్న పరిణామాలు చూసుకుంటే నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఒక దేవాలయానికి వెళ్తే ఎలాంటి కండువ మాత్రం కప్పుకుంటారో నేను దేవాలయానికి వెళ్ళిన కండువ మాత్రమే కప్పుకున్నాను, నేను కాంగ్రెస్ జెండా కప్పుకోలేదు, నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు అంటున్నాడు. మరి అలాంటప్పుడు ఏ పార్టీలో ఉన్నట్టు దీన్ని?
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది వాస్తవమే, అభివృద్ధి గురించి పోయినాను వాస్తవమే, తప్పులేదు, అది నీ ఇష్టం, పోతే పో. కానీ నేను కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పుకొని కండువ కప్పుకోలేదు అనడం అనడం కరెక్ట్ కాదు. పోతే కాంగ్రెస్ పార్టీలో పోతే కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి గురించి పోయినా పర్వాలేదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని కాంగ్రెస్లో జాయిన్ అని చెప్పు, దాంట్లో తప్పేముంది? అలా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు, నేను దేవాలయం కొంత దేవుని దేవాలయంలో కప్పినటువంటి కండువా కప్పిరానంటే ఆల్రెడీ కండువా మీద చేయి గుర్తు కనిపిస్తూనే ఉంది. ప్రజలందరూ నీ నీ కొంతమంది ఎప్పుడు వచ్చారు, వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు ఈరోజు.
అదే నిన్న మొన్న జరిగిన పరిణామాలు కూడా కౌశిక్ రెడ్డి కూడా అదే మాట అన్నాడు, మీరు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అంటున్నారు. సరే, మీరు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, మా బీఆర్ఎస్ కండువా మీ ఇంటి మీద కప్పితే మీకు ఇబ్బంది ఏముంది, మీరు మా పార్టీ ఎమ్మెల్యేనే కదా, మరి మీరు ఎందుకు దాన్ని మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు అని అంటున్నాడు ఆయన.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేదు, అలా వాస్తవం కూడా తప్పు లేదు. ఆయన ఏమంటున్నాడు, నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ మీద కండువా మీద గెలిచినావు కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీతో నా ఇంటికి వస్తాను కాబట్టి రా, తప్పేముంది, welcome, నువ్వు రా, మా మా టీఆర్ఎస్ పార్టీ కండువానికి వేస్తాము, మా ఇంట్లో భోజనం చేద్దాము, భోజనం చేసిన తర్వాత కేసీఆర్ దగ్గర పోదాము, కేసీఆర్ దగ్గర కూర్చొని మాట్లాడదాము, నువ్వు రా, తప్పేముంది, మన ఇంటికి మనం పోవడం తప్పేముంది అని పిలిచిండు ఆయన. పిలిచినందుకు ఈయన రాలేకపోయాడు. వచ్చిన తర్వాత కొంతమంది వచ్చిన తర్వాత అది వేరే విధంగా కూడా మేము ఏమనుకున్నామంటే కౌశిక్ రెడ్డి గారి దగ్గర పోయి కలిసి వద్దామని మా ఉద్దేశంతో మేము పోయినాము. ఆడికి పోయిన తర్వాత పరిణామాలు వేరే విధంగా జరిగినాయి.
అయితే ఈ పరిణామాలు దృష్ట్యా, ఈ రెండు మూడు రోజుల జరిగిన పరిణామాలను దృష్ట్యా ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఒక కొత్త వాదం బయటకు వచ్చింది. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో లేకుంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికలైనా కానీ స్థానికులకే టికెట్ ఇవ్వాలి, మేము చాలా కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఏ టికెట్ అయినా స్థానికులకు ఇస్తేనే స్థానికులను మేము సపోర్ట్ చేయగలుగుతాము అని ఒక వాదన వినిపిస్తుంది. దీని మీద ఏమంటారు?
అది ఏ పార్టీ వాస్తవంగా చెప్పాలంటే కూడా ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది ముందు క్లారిఫై కావాలి. ఈ రెండు ఎక్కడ క్లారిఫై లేదు. నువ్వు ఆయన కాంగ్రెస్ పార్టీకి పోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు చూసుకుంటారు. మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు అనుకో, రేపు పొద్దున మరి కార్పొరేషన్ ఎలక్షన్లలో మరి నీ దగ్గరికి ఎవరు వస్తారు? రేపు పొద్దున బీఆర్ఎస్ తరఫున టికెట్ ఇవ్వాలి కదా నీకు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మీద టికెట్ అయితే ఇవ్వాలి కదా. ఇప్పుడు డివిజన్ ప్రెసిడెంట్లు ఉంటాయి, అదే డివిజన్ అధ్యక్షులు ఉంటారు. రేపు పొద్దున కార్పొరేట్ టికెట్ ఇవ్వాలంటే ఎవరు నడుతారు బీఆర్ఎస్ పార్టీలో? ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ దగ్గరికి పోతారా, లేకపోతే కేటీఆర్ దగ్గర పోతారా, లేకపోతే కౌశిక్ రెడ్డి దగ్గరికి పోవాలా, లేకపోతే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను క్లారిఫై ఇస్తే నీ దగ్గరకు వస్తారు. ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న క్లారిఫై లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్లారిఫై లేదు. నువ్వు ఏదో క్లారిటీ అని అడుగుతున్నాం మేము.
అయితే మన ఏటీవీ మన ఛానల్ కూడా శేరిలింగంపల్లి ఉన్న ప్రతి కాలనీ ప్రతి బస్తీ కూడా ఒక సర్వే నిర్వహిస్తుంది. అంటే ఆ సర్వేలో ఏం తెలుస్తుందంటే ఏ టికెట్ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ అయినా సరే, బీఆర్ఎస్ అయినా పార్టీ, ఎనీ పార్టీ, ఏ పార్టీ అయినా సరే కానీ స్థానికులకి టికెట్ ఇవ్వాలనేది ఒక నినాదం బయటకు వస్తుంది. స్థానికులకి ఇస్తే మంచిదేనా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది. ఎందుకనంటే ఇప్పుడు స్థానికులకు ఇస్తే ఖచ్చితంగా ఇప్పుడు స్థానికులకు ఇస్తే ఏమవుతుందంటే దానిలో లోకల్ లోకల్ తరపున ఏమవుతుందంటే మనిషిని బట్టి చూస్తారు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఈయన అభివృద్ధిలో ప్రజలలో ఉంటాడు, ఈయన పని చేయగలుగుతాడు, ఈయన గెలిపించుకుంటే మనకు మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ లోకల్లో ఉన్న క్యాండిడేట్ని బట్టి ఓట్లు వేస్తారు.
ఇది ఇక్కడ శేరిలింగంపల్లి ఉన్న తాజా పరిస్థితి. అరికెపూడి గాంధీ గారు ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా మా పార్టీలో ఉన్నారు, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే. ఏదైనా సరే ఆయన ఆలోచనకే మేము వదిలిపెడుతున్నాము. మేము మాత్రం ఇక్కడ స్థానికంగా ఎవరికి బీఆర్ఎస్ నుంచి ఎవరికి టికెట్ ఇచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా స్థానిక బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.